హాయ్ ఫ్రెండ్స్, మహిళలకు తెలంగాణ సర్కారు మరో గుడ్ న్యూస్. అదేమంటే 2 లక్షల రుణ బీమా, 10 లక్షల ప్రమాద బీమాను రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తుంది, ప్రజాప్రభుత్వం. ఇది మంత్రి సీతక్క 11వ స్త్రీనిధి సర్వసభ్య సమావేశంలో చెప్పడం జరిగింది. మనకు అంబేద్కర్ ఆలోచన లోపల వాళ్ళ యొక్క ప్రభుత్వం ఆచరిస్తుందని చెప్పేసి, అదేవిధంగా అమలు చేస్తుందని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగానే మనకు 500 గ్యాస్ సిలిండర్ ఇంతకుముందే జారీ చేయడం జరిగింది. అది కూడా అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ కూడా అమలు అవుతూ ఉంది. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా మరియు ఉచిత ప్రయాణం మహిళల కోసం చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వము ఈ యొక్క న్యూస్ ప్రకటనలో ఇవ్వడం జరిగింది. సో కొత్తగా మనకేందంటే మహిళలకు 2 లక్షల రుణ బీమా కూడా మంజూరు చేయడం జరిగింది. 10 లక్షల ప్రమాద బీమాను కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.